Hello friends, RS tutorial YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే ఈ వీడియోలో మనము చెప్పుకోబోయే విషయం ఆల్రెడీ అందరికీ తెలిసిందే. సో మనకు tgpsc నుంచి ఒక పత్రికా ప్రకటన అయితే రావడం జరిగింది. Telangana public service commission Hyderabad. అయితే గ్రూప్ 1 నియామకాలకు సంబంధించి ఎటువంటి తప్పుడు దారి పట్టించే సమాచారాన్ని నమ్మవద్దని అభ్యర్థులకు సూచిస్తూ కమిషన్ 6వ తారీఖు నాడు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. So Telangana public service commission అనేది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ. ప్రతిభావంతులైన అభ్యర్థులను ఎంపిక చేయడానికి సూచించిన అన్ని నియమాలు మరియు విధానాలను tgpsc నిశ్చితంగా పాటిస్తుందని ఇక్కడ చెప్పారు. సో ఇంకా ఏముంది దీంట్లో అనేది మనం చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ డిసెంబర్ 15న ప్రెస్ నోట్లో పేర్కొన్న విధంగా ఎవరైనా మధ్యవర్తులు కమిషన్ సిబ్బందితో కానీ మరి ఏ అధికారులతో కానీ పరిచయాలు ఉన్నాయని, ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తామని సమాచారం పొందడంలో సహాయం చేస్తామని ఎవరైనా మనల్ని సంప్రదించినట్లయితే అటువంటి అభ్యర్థులు వెంటనే సమీపంలోని పోలీస్ స్టేషన్లో ఆధారాలతో సహా ఫిర్యాదు చేయండి. ఈ సమాచారాన్ని పోలీస్ కంప్లైంట్తో కలిపి కమిషనర్కు తెలియజేయడానికి ఒక మొబైల్ నెంబరు మరియు ఈమెయిల్ ఐడి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్ ఇది. సో ఎవరైనా మనకు ఆ విధంగా ఉంటే ఈ విధంగా చర్చ అయినా జరుగుతూ ఉన్నట్టయితే ఎవిడెన్స్తో సహా మనము కంప్లైంట్ అయితే ఇవ్వచ్చు అని చెప్పేసి మెయిల్ అండ్ మొబైల్ నెంబర్ ఇచ్చారు. అంతేకాకుండా సో నిరుద్యోగులను గందరగోళం, అశాంతి సృష్టించడం అనే ఉద్దేశంతో మాత్రమే ఇలాంటి పుకార్లు నడుస్తున్న బయట ప్రచారం అవుతున్నాయని చెప్పేసి tgpsc నమ్ముతుంది. ఈ నేపథ్యంలో మనము ఇక్కడ సూచించిన విజిలెన్స్ నంబర్ 9966700339 విజిలెన్స్ సంబంధించి మెయిల్ ఐడి కూడా ఇచ్చారు. ఈ ఈమెయిల్తో మనము కంప్లైంట్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక మనం కంగ్రాచులేషన్స్, ఎందుకంటే ఆల్రెడీ అందరికీ తెలిసిందే. సో ఇక్కడ మనకు ఈరోజు అనగా కమిషన్ తేదీ 7 మార్చి 2025 నాడు జరిగిన సమావేశంలో పెండింగ్లో ఉన్న అనేక నోటిఫికేషన్ల స్థితిని సమీక్షించి GRL general ranking list ఫలితాల ప్రకటన కోసం ఈ కింది షెడ్యూల్ని ఆమోదించినట్టుగా ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ షెడ్యూల్ ఏంటనేది చూస్తే మనకు మొత్తంగా ఓవరాల్గా మనకు 5 ఎగ్జామినేషన్లకు సంబంధించి అయితే GRL కానీ రిజల్ట్ కానీ దానికి సంబంధించిన రిలీజ్ డేట్ని అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో ఫస్ట్ వచ్చేసి గ్రూప్ 1. సో గ్రూప్ 1 అనేది మనకు 2024 ఫిబ్రవరిలో వచ్చింది నోటిఫికేషన్. సో ఇది 10వ తారీఖు నాడు అభ్యర్థికి వచ్చిన ప్రొవిజనల్ మార్కుల వివరాలు అయితే ఇక్కడ వెల్లడిస్తారు. తర్వాత group 2 వచ్చేసి 11వ తారీఖు నాడు group 2 GRL general ranking list వస్తుంది. తర్వాత 14వ తారీఖు వచ్చేసి గ్రూప్ 3కి సంబంధించిన GRL వస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడ. సో అదేవిధంగా 17వ తారీఖు నాడు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించి. తర్వాత 19వ తారీఖు నాడు వచ్చేసి ఎక్స్టెన్షన్ ఆఫీసర్. సో ఇవన్నీ మనకు 2022లో వచ్చిన నోటిఫికేషన్స్. అదే గ్రూప్ 1 కూడా 2022లో వచ్చినప్పటికీ మళ్ళీ రీనోటిఫికేషన్ ఇవ్వడం ద్వారా అది 2024గా మారడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎవరైతే 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారో మనమంతా అభ్యర్థులము. సో ఇంకా సమయం అయితే దగ్గర పడ్డది కాబట్టి ఇలాంటి పుకార్లు కూడా ఏదైతే ఇట్లా డబ్బులు కడితే జాబులు ఇప్పిస్తాము, సో ఆయన తెలుసు, ఆ కమిషన్ మెంబర్ తెలుసు, వాళ్ళు తెలుసు, ఎమ్మెల్యే ఎంపీ మంత్రి తెలుసు అని చెప్పేసి ఇట్లా రకరకాలుగా అయితే నడుస్తూ ఉంటాయి. మనం వీటి వలలో పడి చిక్కుకోవద్దు. ఎందుకంటే ఏం గతి లేని వాళ్ళమే ఈ జాబ్ల కొరకు మనం ప్రిపేర్ అవుతూ ఉన్నాము. కాబట్టి మనము ఇచ్చి మోసపోయిన తర్వాత తెలుస్తుంది మనం తప్పుడు మార్గంలో పోయినాము, వాని వల్ల అది సాధ్యం కాదని. సో ఏదేమైనా కానీ కష్టపడడం, జాబ్ వస్తే ఓకే, లేకపోతే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో నెక్స్ట్ రాబోయే జాబ్ క్యాలెండర్లో మనం జాబ్ సాధించడానికి ప్రయత్నం చేయాలి. సో ఫ్రెండ్స్, మనకు 10వ తారీఖు నాడు గ్రూప్ 1, 11 నాడు గ్రూప్ 2, 14వ తారీఖు నాడు group 3 general ranking list అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మనకున్న లేటెస్ట్ అండ్ చాలా బ్రేకింగ్ అప్డేట్. సో ఇది tgpsc చైర్మన్ శ్రీ బుర్రా వెంకటేశం గారు ఈ సైన్ చేసిన ఈ కాపీ అయితే ఇప్పుడు మనకు ట్రెండింగ్లో ఉంది. సో ఫ్రెండ్స్, మన వీడియో గిన నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. So thank you very much. జై హింద్.